Hi friends, welcome to Chitram reviews channel. ఈ మధ్య తెలంగాణ స్లాంగ్లో వచ్చిన most of the movies hit అవుతున్నాయి. ఇప్పుడు అదే కేటగిరీలో మరో సినిమా వస్తుంది, అదే sharatulu vartistayi. టైటిల్ చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇందులో thirty weds twenty one web series fame Chaitanyarao హీరోగా చేశారు. ఈ మధ్య కీడాకోలా అనే సినిమాలో కూడా హీరోగా చేశారు. అదేనండి సురేందర్ the bottle dialogue ఉంది కదా ఆ సినిమాలో. ఇక sharatulu vartistayi మూవీ గురించి చెప్పుకుంటే రీసెంట్గా టీజర్ రిలీజ్ అయింది. తెలంగాణ స్లాంగ్లో ఒక లోయర్ మిడిల్ క్లాస్ కుర్రాడి స్టోరీగా వస్తుంది సినిమా. నాకు ఇందులో ఫస్ట్ నచ్చిన విషయం తెలంగాణ స్లాంగ్ అయితే, next hero and heroine names Chiranjeevi and Vijayashanti. కొంచెం క్రేజీగా క్యారెక్టర్ నేమ్స్ పెట్టారు కదా. ఇక స్టోరీ విషయానికి వస్తే యాజ్ యూజువల్గా ఒక లోయర్ మిడిల్ క్లాస్ పర్సన్కి ఉండే కష్టాలు, family emotions, friends and finally వాడికి ఒక లవ్ స్టోరీ, అందులో ట్విస్ట్లు. ఇది రెగ్యులర్ కాన్సెప్టే, బట్ ఇందులో comedy and emotions work out అయితే కనుక సినిమా హిట్టే. టీజర్లో చూపించినంత వరకు అయితే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఫోటోగ్రఫీ అన్నీ కూడా బాగున్నాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి అండ్ విజయశాంతి ఇది ఒక హిట్ కాంబినేషన్. మరి ఈ చిరంజీవి అండ్ విజయశాంతి లవ్ స్టోరీ ఏ రేంజ్ హిట్ అవుతుందో తెలియాలంటే ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ sharatulu vartistayi TEASER REVIEW. నా రివ్యూ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you for watching.